Welcome to T nine T V. నేడు భారత మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా వారి యొక్క జీవిత విశేషాలపై మా టీ నైన్ టీవీ ప్రత్యేక కథనం. హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన, అంటే వారు లక్నేపల్లి గ్రామంలో జన్మించారు. వారి చిన్నతనంలో వంగర గ్రామానికి దత్తత రావడం జరిగింది. అలాంటి తెలంగాణ మారుమూల పల్లెల్లో పుట్టిన ఒక తెలంగాణ ముద్దుబిడ్డ భారతదేశ రాజకీయాలలో పెను సంచలనమై దక్షిణ భారతదేశం నుండి అలాగే తొలి తెలుగు ప్రధానిగా ఎన్నికై పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ఈ భారతదేశ ప్రధానిగా వారు వ్యవహరించి ఆర్థిక సంస్కరణలు నెలకొల్పి పివి నరసింహారావు ప్రధానిగా ముందు భారతదేశ అభివృద్ధి, అలాగే వారు ప్రధానిగా పనిచేసిన తర్వాత భారతదేశ అభివృద్ధి అన్నట్టుగా చరిత్ర పుటల్లో ఒక వెలుగు వెలిగిన తొలి తెలుగు, అలాగే బహుభాషా కోవిదుడు. పదిహేడు భాషలలో అనర్గళంగా మాట్లాడడమే కాదు, సాహిత్యాన్ని కూడా వారు రచించే అంతటి గొప్ప మేధావి, అపర చాణక్యుడు, మౌన ముని పివి నరసింహారావు. వారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన వారు జన్మించడం జరిగింది. అలాగే రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడవ తేదీన వారు మరణించడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మన భారత ప్రభుత్వం భారత రత్న ఇచ్చి గౌరవించడం జరిగింది. దక్షిణ భారతదేశం నుంచి తొలి తెలుగు ప్రధాని, అలాగే దక్షిణ భారతదేశం నుండి ఎన్నికైన ఒక భారతదేశానికి ప్రధానమంత్రి అయిన వ్యక్తి పివి నరసింహారావు గురించి తెలుసుకుంటే వారికి వారసత్వ రాజకీయాలు లేవు. అలాగే వారి యొక్క ప్రతిపక్ష పార్టీలు కూడా ఎవరు కూడా వారిని విమర్శించిన పాపాన పోలేదు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి భారత రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి చూసుకుంటే వారు శాసనసభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర రక్షణ విదేశాంగ అలాగే మానవ వనరుల శాఖ మంత్రిగా, అలాగే రాజీవ్ గాంధీ మరణించి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో భారతదేశ ప్రధానిగా ఎన్నికై పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు వారు చేసిన ఆర్థిక సంస్కరణల మూలమే నేటి సాంకేతికత, భారతదేశం ప్రపంచ ఆ అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలవడానికి కారణమైన కృషి పివి నరసింహారావు గారు చేసిందే. కానీ అలాంటి గొప్ప వ్యక్తికి దక్కాల్సిన ద గౌరవం దక్కలేదని చెప్పి మనం అనుకోవచ్చు. దివంగత భారత ప్రధానుల చరిత్ర చూసుకుంటే వారి యొక్క స్మృతి చిహ్నాలు భారత రాజధాని ఢిల్లీలో ఉన్నాయి. కానీ ఢిల్లీలో స్మృతి చిహ్నం లేని ఏకైక ప్రధాని మన పివి నరసింహారావు మాత్రమే. వారిని ఢిల్లీలో వారికి గౌరవం దక్కాల్సిన అంత దక్కలేదు. కానీ హైదరాబాద్లో స్మృతి చిహ్నం నిర్మించడం జరిగింది. చరిత్ర పుటల్లో చూసుకుంటే వారు చేసిన కృషి భారతదేశ చరిత్రలో, భారత స్వాతంత్ర ఉద్యమంలో కూడా వాళ్ళు పాల్గొన్నారు. వారు జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. అలాగే తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఇక్కడ తెలంగాణలో నిజాం రాజులు నిర్బంధించిన కాలంలో వారు జైలు జీవితం కూడా గడిపారు. ఒకానొక దశలో వారు కుర్తాలం పీఠాధిపతిగా కూడా చేరే అవకాశం ఉన్న అట్లాంటి గొప్ప వ్యక్తి. కానీ ఈ యొక్క దేశం చేసుకున్న అదృష్టం వారు రా దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగి ప్రధానిగా ఆర్థిక సంస్కరణలు, అలాగే భారతదేశ దిశానిర్దేశం ఇప్పటి వరకు కూడా పివి అప్పుడు ఏదైతే వారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ప్రధానిగా ఉండి కొన్ని అవలంబించిన సంస్కరణలే ఇప్పటికి కూడా మన దేశంలో అమలవుతున్నాయంటే వారి యొక్క దూరదృష్టిని మనం అందరం కొనియాడవలసిన అవసరం ఉంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి స్మృతి చిహ్నం నేటికి వంగర గ్రామంలో కొంతవరకు పూర్తి కావడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వారి యొక్క స్మృతి చిహ్నాన్ని పూర్తి చేసి ఆ మౌన మునికి, అపర చాణక్యునికి, ఆర్థిక సంస్కరణల పితామహునికి, భారతదేశ దిశానిర్దేశాన్ని మన ప్రపంచానికి చాటి చెప్పి, అంటే ఒక గొప్ప గౌరవం ఏంటి అంటే ఇక్కడ మన భారతదేశంలో కొంతమంది కుట్రలు కుతంత్రాల ఫలితంగా వారు మరణించిన తర్వాత వారికి గౌరవం దక్కకపోవచ్చు. కానీ వారు రక్షణ మంత్రిగా, విదేశాంగ మంత్రిగా చేసిన కొన్ని విదేశాలతో వారు సంబంధాలు నెలకొల్పిన విధంగా వారు చనిపోయినప్పుడు వేరే దేశాలు కూడా వారి జెండాలు అవగతం చేశాయి, అంటే కిందికి దించి నివాళులు అర్పించాయి. అలాంటి గొప్ప వ్యక్తి వేరే ప్రపంచంలో వేరే దేశాలు గుర్తించినాయి. కానీ మన తెలుగు ప్రధాని, అలాగే దక్షిణ భారతదేశం నుంచి ఎన్నికైన ఒక ప్రధాని భారతరత్న ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా వారికి ఎంతో గౌరవం దక్కాల్సి ఉంది. కాబట్టి ఇప్పటి పాలకులు నేటికైనా మేల్కొని పివి నరసింహారావు వారి యొక్క గ్రామం వంగర, భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి ఇంకా చాలా వారికి సంబంధించిన కొన్ని స్మృతి చిహ్నాలు, అలాగే అభివృద్ధి పరంగా కూడా ఇంకొకటి జిల్లాకు కూడా వారి పేరు పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే భారత రత్నగా గౌరవించిన ఒక వ్యక్తి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా వారి వంగర గ్రామానికి వెళ్తే ఎట్లాంటి అధికారిక అడహవిడి లేదు, అలాగే రాజకీయ ప్రతినిధులు కూడా లేరు. ఒక భారత రత్న తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్నికైన మొదటి వ్యక్తి భారతరత్న. వారికి అందాల్సిన ఎన్నో కొన్ని ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేయాల్సి ఉన్నా కూడా సరే అక్కడ హైదరాబాద్లో వారి యొక్క పివి వర్ధంతి సందర్భంగా అక్కడ నివాళులు అర్పించి ఉంటే ఉండొచ్చు. కానీ వారి యొక్క గ్రామంలో కూడా వారి యొక్క స్వగృహం కూడా వారు నివసించి సొంతంగా వారు అక్కడ నివసించిన ఒక ఇల్లు కూడా ఉంది. అలాగే వాళ్ళు వారు వాడిన వస్తువులు ఉన్నాయి, వారు తిరిగి తిరిగాడిన నేల ఉంది అక్కడ. అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తే బాగుండేది అని ప్రజలు, వంగర గ్రామ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం కొన్ని ఆ వంగర గ్రామానికి రోడ్డు, అలాగే వివిధ పనుల పరంగా, అభివృద్ధి పనుల పరంగా హామీలు ఇవ్వడం జరిగింది. నేటి ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ వంగర గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, ఆ అన్ని విధాలుగా చర్యలు చేపట్టాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని వంగర గ్రామస్తులు కోరుతున్నారు.